బ్యాటింగ్ దిగ్గజాలు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మల రాకతో సరికొత్త స్టార్ అట్రాక్షన్ వచ్చింది. ఢిల్లీ తరపున కోహ్లీ, ముంబైకి ఆడుతూ రోహిత్ తొలి మ్యాచ్లలో శతక్ కొట్టారు. ప్రస్తుతం వన్డేలో మాత్రమే కొనసాగుతున్న రోకో బీసీసీఐ ఆదేశాల మేరకు ఇలా దేశీ క్రికెట్ బరిలో దిగారు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడు టోర్నీకి తాము సిద్ధంగా ఉన్నామని మరోసారి సంకేతాలిచ్చారు. ఇప్పటికీ అంతర్జాతీయ క్రికెట్లో దిగ్గజ బ్యాటర్గా పేరు తెచ్చుకున్న రోహిత్ అండ్ కోహ్లీ సంపాదన ఏ స్థాయిలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా కోహ్లీ నెట్వర్త్ వెయ్యి కోట్లకు పైగానే ఉందని అంచనా. బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ ఐపీఎల్లో ఆడడం ద్వారా కూడా రోకో భారీ స్థాయిలో వేతనం పొందుతున్నారు. మరి విజయ్ హజారే ట్రోఫీ ఆడుతున్నందుకు వీరిద్దరూ ఎంత అందుకుంటున్నారో అన్న ఆసక్తి మొదలైంది. విజయ్ హజారే ట్రోఫీ టోర్నీలో లిస్ట్ ఏ మ్యాచ్లో భాగమయ్యే ఆటగాళ్లను వారు ఆడిన మ్యాచ్ల సంఖ్య ఆధారంగా మూడు కేటగిరీలుగా విజయ్ హజారే ట్రోఫీ టోర్నీలో లిస్ట్ ఏ మ్యాచ్లలో భాగస్వామయ్యే ఆటగాళ్లను వారు ఆడిన మ్యాచ్ల సంఖ్య ఆధారంగా మూడు కేటగిరీలుగా విభజించి అనుకున్న విధంగా ఫీజును చెల్లిస్తారు. సీనియర్ కేటగిరీ అంటే నలభైకి పైగా లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడిన ఆటగాళ్లకు తుది జట్టులో ఉన్నవారికి మ్యాచ్కు అరవై వేల చొప్పున లభిస్తుంది. రిజర్వ్ ప్లేయర్లకు మ్యాచ్కు ముప్పై వేల చొప్పున ఫీజు అందుతుంది. అలాగే మిడ్ లెవెల్ కేటగిరీకి సంబంధించి తుది జట్టులో ఉన్నవారికి మ్యాచ్కు యాభై వేల రూపాయలు, రిజర్వ్ ప్లేయర్లకు ఇరవై ఐదు వేల చొప్పున ఫీజు దక్కుతుంది. ఇక జూనియర్ కేటగిరీకి సంబంధించి తుది జట్టులో ఉన్నవారికి మ్యాచ్కు నలభై వేలు, రిజర్వ్ ప్లేయర్లకు మ్యాచ్కు ఇరవై వేల రూపాయల చొప్పున ఫీజు అందుతుంది. వీటితో పాటు రోజువారీ అలవెన్స్, రవాణా, భోజనం ఖర్చులు, వసతి ఏర్పాటుంటాయి. అలాగే ప్రదర్శన అనంతరం బోనస్లు, మ్యాచ్ ఆఫ్ the man అవార్డులు గెలిచిన ఆటగాడికి పదివేల రూపాయల ప్రైజ్ మనీ లభిస్తుంది. అటు నాకౌట్ దశకు చేరిన ఫైనల్ ఆడిన జట్లకు ప్రైజ్ ఫుల్ ఆధారంగా నజరానా కూడా ఇస్తారు. ప్రస్తుతం బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ ప్లేయర్లుగా రోహిత్ శర్మ, కోహ్లీ ఒక్కో వన్డేకు ఆరు లక్షల చొప్పున మ్యాచ్ ఫీజు అందుకుంటున్నారు. అయితే విజయ్ హజారే ట్రోఫీలో సీనియర్ కేటగిరీలో ఉన్నందుకు గాను అరవై వేలతో పాటు బోనస్ అలవెన్స్లు కూడా దక్కుతాయి.